హలో, నమస్తే. Welcome to our channel Lecturer Pullarao Talks. ఈరోజు రాష్ట్రంలో బర్నింగ్ టాపిక్గా ఉన్నటువంటి bc reservation బిల్లులు హైకోర్టు స్టే విధించడం మీద అసలు మొత్తం ఈ ఎపిసోడ్లో ఏం జరిగింది అనే అంశం మీద మాట్లాడటం కోసం ఈ వీడియో చేయడం జరుగుతుంది. దయచేసి వీడియో పూర్తిగా చూడండి, మీకు మొత్తం ఏం జరిగిందో అర్థమవుతుంది. ఈ జర్నీ మనం ఒకసారి గమనిస్తే మొదటగా కాంగ్రెస్ పార్టీ జి నిరంజన్ గారు ఇంకా ముగ్గురు నలుగురు సభ్యులతో కలిపి ఒక కమిషన్ వేసింది, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఆయన. ఆ కమిషన్ వేసిన తర్వాత అలా కాదు, ఆ కమిషన్ ఇచ్చే రిపోర్ట్ ఆధారంగా వాళ్ళు చేసే సర్వేల ఆధారంగా మనకి చెల్లుబాటు కాదని చెప్పేసి కొంతమంది ఆర్ కృష్ణ ఇలాంటి వాళ్ళు హైకోర్టుకేసి డెడికేషన్ కమిషన్ వేయాలని చెప్తే అప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ డెడికేషన్ కమిషన్ వేసింది. తర్వాత ఆ డెడికేషన్ కమిటీ వీళ్ళు చేసిన సర్వేలు ఇవన్నీ నెక్స్ట్ స్టేజ్లో బయటకు వచ్చాయి. ఇక్కడ ఒక విషయం గమనించాల్సింది ఏంటంటే ఆ సర్వే జరిగిన విధానం కూడా ఎడిమాటంటే చెప్పాలి, మనకి రెండు వేల పద్నాలుగులో రాష్ట్రం అయిపోయినప్పుడు కేసీఆర్ గారు చేసినటువంటి సమగ్ర కుటుంబ సర్వే జరిగినంత యాక్యురేట్గా జరగలేదని చెప్పేసి అప్పుడే టాక్ వచ్చింది. ఎందుకంటే మనందరికీ తెలుసు, ఆ సర్వే కోసం ఇతర రాష్ట్రాల్లో ఉన్నవాళ్ళు, ఇతర దేశాల్లో ఉన్న వాళ్ళు కూడా దిగొచ్చారు. చాలా ఒక్కరోజు జరిగింది. వీళ్ళు దాదాపు నెల నెల పదిహేను రోజులు చేశారు సర్వే. కానీ ఆ సర్వే జరిగిన విధానంలోనే లోపాలు ఉన్నాయని చెప్పేసి బహిరంగంగానే చాలా మంది మాట్లాడారు. ఇక ఆ తర్వాత సర్వే బయటకు వచ్చింది. సర్వే బయటకు వచ్చిన తర్వాత ఏం జరిగింది? నలభై ఆరు శాతం బీసీలు, పది శాతం మైనార్టీలు కలిపితే యాభై ఆరు శాతం అని చెప్పారు. ఆ సర్వే బయటికి రాగానే ఇది తప్పులు తడకగా ఉంది, ఇది శాస్త్రీయంగా లేదు, ఇది సరిగా జరగలేదు అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి అప్పుడు కాంగ్రెస్ పార్టీ మద్దతుతో గెలిచినటువంటి ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న గారు దాన్ని తగలబెట్టడం కూడా జరిగింది. అప్పటి నుంచి ఆయన వ్యతిరేకిస్తున్నాడు. ఆ తర్వాత జరిగిన క్రమంలో ఆయన దాని నుంచి పార్టీ నుంచి కూడా బయటకు వచ్చారు, బహిష్కరించారు, ఆయన పార్టీ నుంచి సస్పెండ్ కూడా చేశారు. ఈ ఎపిసోడ్ అంతా జరిగింది. ఎందుకంటే నేను ఈ విషయం ఎక్కడి నుంచి మొదలు పెడుతున్నాను, ఎందుకు మొదలు పెడుతున్నానంటే, కాంగ్రెస్ పార్టీ సరిగ్గా చేయలేకపోయిందా, చేసిన దాన్ని సరిగ్గా చెప్పుకోలేకపోయిందా? కోర్టుకు చెప్పుకోలేకపోయిందా? లేకపోతే బీసీ సమాజానికి చెప్పుకోలేకపోతుందా? ఎందుకు ఈ గందరగోళం ఏర్పడుతుంది? కమిషన్ వేసిన దగ్గర నుంచి, సర్వే రిపోర్ట్ దగ్గర నుంచి, ఆ తర్వాత మళ్ళీ ఏం చేశారు? ఓకే, ఆ నెక్స్ట్ స్టెప్కి వచ్చిన తర్వాత ఏం జరిగింది? చక్కగా రెండు ఉభయ సభల్లో బిల్లు పాస్ అయింది. ఇక్కడ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. అన్ని పార్టీలు మద్దతు ఇచ్చినాయి, చాలా సంతోషం, ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. అక్కడ నుంచి అది రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళింది. విద్యా ఉద్యోగాల కోసం ఒక బిల్లు, స్థానిక సంస్థల కోసం ఇంకో బిల్లు చేస్తే అక్కడ నుంచి రాష్ట్రపతి దగ్గరికి వెళ్ళింది. ఇక అక్కడ నుంచి ఎపిసోడ్ స్టార్ట్, అక్కడ పెండింగ్ లో పడ్డది. సరే, దీన్ని రాష్ట్రపతి ఆమోద ముద్ర వేయించుకొని అక్కడ నుంచి బిల్లు పాస్ చట్టం అయిన తర్వాత దాన్ని తీసుకొచ్చేసి ఆ పార్లమెంట్ లో పెట్టేసి నైన్త్ షెడ్యూల్లో పెట్టాలనే అంశం తెర మీదకి రావడంతో, ఎందుకంటే నైన్త్ షెడ్యూలే దీనికి ఒక రకంగా రక్షణ కవచం, అది కూడా తాత్కాలికమే చెప్ప నిజం చెప్పాలంటే అని చెప్పేసి ఉద్దేశంతో నైన్త్ షెడ్యూల్లో పెట్ట పెట్టాలనే ఉద్దేశంతో తీసుకెళ్లారు. ఆ దశలో ఒకసారి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర వద్ద ముఖ్యమంత్రితో సహా క్యాబినెట్ మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు అందరూ వెళ్ళి గట్టిగా ధర్నా చేశారు. నేను కూడా ఆ ధర్నాకి వెళ్ళాను, మా సత్తుపల్లి ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్ గారితో పాటు. నిజంగా ధర్నా బాగా జరిగింది. దాదాపు పదకొండున్నర ఆ ప్రాంతానికి వచ్చిన ముఖ్యమంత్రి గారు నాలుగున్నర ఐదు గంటల వరకు మాతో పాటు ధర్నాలో కూర్చున్నాడు. అక్కడ ఉన్నటువంటి ఇండి కూటమికి సంబంధించినటువంటి చాలా పార్టీలు ఎంపీలు వచ్చారు. చాలా బాగా జరిగింది ధర్నా. కానీ అక్కడితో క్లోజ్, ఇక పోరాటం అక్కడితో పార్టీ పరంగా ఆపేశారు. ఆపేసి ఇంకో ప్రాసెస్ మొదలుపెట్టారు. జీవో తీసుకొద్దాం, మళ్ళీ రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టం సవరణ చేద్దాం అని చెప్పేసి ఆ రెండు వేల పద్దెనిమిది పంచాయతీరాజ్ చట్టంలో ఉన్నటువంటి ఆర్టికల్ టూ ఎయిటీ ఫైవ్ ఏని సవరించాలని చెప్పేసి మళ్ళీ అసెంబ్లీ సమావేశం పెట్టి మళ్ళీ ఆ బిల్లును ఏకగ్రీవంగా పాస్ చేసి మళ్ళీ అక్కడ తీసుకెళ్లారు. ముందు ఆర్డినెన్స్ తెచ్చారు, దానికోసం ఆర్డినెన్స్ పెండింగ్ లో ఉంది, ఆ రెండు బిల్లులు పెండింగ్ లో ఉన్నాయి. ఆ తర్వాత ఈ జియో తీసుకొచ్చి రావడం కోసం మళ్ళీ చట్ట సవరణ చేసి మళ్ళీ రాష్ట్ర గవర్నర్ దగ్గర పంపించారు. గవర్నర్ దగ్గర స్టిల్ మళ్ళీ పెండింగ్ అయ్యింది. ఇగో ఎప్పుడైతే ఈ చట్టం చేసి అసెంబ్లీలో బిల్లులు పాస్, శాసన మండలిలో శాసనసభలో బిల్లులు పాస్ చేసి పంపించడం వరకు ఓకే, తప్పులో ఒప్పులో కింద పడ్డారో మీద పడ్డారో తెలియచేశారో తెలియజేశారో చిత్తశుద్ధి ఉండి చేశారో లేక చేశారో మొత్తానికైతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ పని వరకు పూర్తి చేశారు. ఇక అక్కడ నుంచి ఇదంతా కాంగ్రెస్ పార్టీ స్టోరీ. ఇక అక్కడ నుంచి నెక్స్ట్ బీజేపీ ఆట మొదలైంది.
నిజానికి బీజేపీ అధిష్టానం తలుసుకుంటే ఇక్కడ రాష్ట్రపతి దగ్గర ఆమోద ముద్ర వేయించడం వాళ్ళకు ఒక్క రోజులో పని. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లో జనాభాలో పది శాతం ఉన్నటువంటి పౌరులకి పది శాతం రిజర్వేషన్లు ఇవ్వటానికి పది రోజుల్లో పూర్తి చేశారు, గుట్టు చప్పుడు కాకుండా. అది అయ్యేది ఎవరు అయ్యేలో ఇందాక ఎవడో తెలియదు కూడా తెలియదు సరిగా, అంత ఫాస్ట్గా పూర్తి చేశారు ఎన్నికల ముందు. కరెక్ట్ పదే పది రోజుల్లో గెజిట్ రావడం అయిపోయింది, సంతకం పెట్టడం అయిపోయింది, అన్నీ అయిపోయింది, ఉభయ సభలు ఆమోదించడం అయిపోయింది. కానీ దీని దగ్గరికి వచ్చేసరికి ఇక ఈగో స్టార్ట్ అయింది. వాళ్ళు చేసిన బిల్లుకి మనం ఎందుకు చేయాలి అని ఈగో స్టార్ట్ అయింది. ఇక నిస్సిగ్గుగా ఆ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు గారు ప్రకటన చేసింది, అసలు మేము నైన్ షెడ్యూల్లో పెట్టామని చెప్పేసి. ఇక వాళ్ళ ద్వంద్వ వైఖరి అక్కడి నుంచి స్టార్ట్ అయింది, డబుల్ స్టాండ్. ఏడు అసెంబ్లీలోనేమో ఏకగ్రీవ ఆమోదం, ఇంకా సవరణలో సూచనలు చేయటం, అట్ట చేయాలి ఇట్ట చేయాలని చెప్పేసి పార్లమెంట్ దగ్గర పోయి గవర్నర్ దగ్గర పోయి రాష్ట్రపతి దగ్గర పోయేసరికి అక్కడ డబుల్ స్టాండ్ తీసుకొని అసలు మొహమాటం లేకుండా చెప్పేశారు నైన్ షెడ్యూల్లో పెట్టమని చెప్పేసి. నైన్ షెడ్యూల్లో పెట్టలేదు. పోనీ నిన్న కోర్టులో కూడా కనీసం ఆ పెండింగ్ లో ఉన్నటువంటి ఆ బిల్లు అక్కడ రాష్ట్రపతి గవర్నర్ దగ్గర సంతకం అయ్యి ఉన్నా ఇవాళ ఆ కోర్టు కొట్టడానికి ఛాన్స్ లేకుండా ఉండేది, కనీసం ఆ స్టే ఇవ్వడానికన్నా ఛాన్స్ లేకుండా ఉండేది. అదైనా చేశారా? ఇక్కడ అది చేయలేదు. పైపెచ్చి ఏమంటున్నారు, మీకు చేయటం చేత కాదు, మీకు ఇది చేత కాదు, అది చేసి కానీ వీళ్ళు అంటున్నారు. అయ్యా మేము ఒకటే చెప్తున్నాం, బీసీ సమాజంగా మేము ఒకటే కోరుకుంటున్నాం, యాభై ఆరు శాతం జనాభా కోసం చేస్తున్నారు మీరు, మీ రాజకీయ ప్రయోజనాలు దయచేసి పక్కన పెట్టండి. ఇది ఎలా ఉందంటే రెండు మదపటి ఏనుగులు, జాతీయ పార్టీలు అయినటువంటి కాంగ్రెస్ బీజేపీ లాంటి ఒక రెండు మదపటి ఏనుగులు కొట్టుకుంటుంటే వాటి మధ్యలో బీసీ సమాజం, బక్క చిక్కిన బీసీ సమాజం నలిగిపోతుంది. మీ మీ రాజకీయ ప్రయోజనాల కోసం మమ్మల్ని బలి చేయొద్దు, బీసీలను బలి చేయొద్దు. ఎందుకంటే జనాభాలో యాభై శాతం ఉన్న సమూహం ఇది, ఏదో చిన్న విషయం కాదు. వీళ్ళ బతుకులు మారతాయి. విద్యా ఉద్యోగాల్లో అవకాశాలు వస్తే చక్కగా ఉద్యోగాలు వస్తాయి, పిల్లలకు మంచి చదువులు వస్తాయి, సమసమాజ స్థాపన జరిగింది. రాజకీయాలు పక్కన పెట్టండి, చట్టసభలో ఎట్లా bc reservation లేదు. ఈ స్థానిక సంస్థలలో కూడా ఎవరికి ఉపయోగం అండి? స్థానిక సంస్థలలో రాజకీయాల మీద ఇంట్రెస్ట్ తిరిగి ఆ బీసీలే సర్పంచ్లు అవుతారు, వాళ్ళకు ఉపయోగం ఉంటుంది. మిగతా వాళ్ళందరికీ కూడా విద్యా ఉద్యోగాలు లాభం బెనిఫిట్ జరిగింది. ఈ రెండు రాజకీయ పార్టీలు ఆడుతున్న రాజకీయ చదరంగంలో బీసీ బిల్లు బలైపోయింది. దయచేసి బీసీ సోదరులందరూ కూడా గమనించి ఈ రాజకీయ పార్టీల రెండింటి మీద కూడా తీవ్ర స్థాయిలో ఒత్తిడి తీసుకురావాలి. అప్పుడు మాత్రమే ఇది మళ్ళీ సరే, ఇప్పుడు నాలుగు వారాలు స్టే ఇచ్చినా తర్వాత మళ్ళీ పైకోర్టుకి వెళ్ళే అవకాశం ఉండి పైకోర్టుకి వెళ్ళి ఏదైనా సరే మళ్ళీ ప్రొలాంగ్ అయ్యే ప్రాసెసే ఉంది. వీళ్ళు చూపించుకోవడం సరిగ్గా చూపించుకోలేదో, కాంగ్రెస్ అయితే ఏదో తప్పులు తడకలు చేసిందో ఎట చేసిందో వాళ్ళ పని అయితే పూర్తి చేశారు. కానీ మిగతా పోరాటం బీసీలు చేయాల్సిందే, బీసీలు పోరాటానికి సిద్ధం కావాల్సిందే. అలా కాని పక్షంలో ఇది జరగదు.
ఎందుకంటే ఇది జాతీయ స్థాయిలో చేయాల్సిన పని రాష్ట్ర ప్రభుత్వం ఎలా చేయగలిగింది? రాష్ట్ర ప్రభుత్వం తన పని తాను అన్ని రకాలుగా చేసింది, అన్ని రకాలుగా తన పని తాను చేసింది. జీవో తెమ్మంటే జీవో తెచ్చింది. బిల్లు రాజ్యాంగ సవరణ చేయమంటే సవరణ చేసి బిల్లులో టూ ఎయిటీ ఫైవ్ ఏని సవరించమంటే సవరించింది. ఆ తర్వాత రెండో మళ్ళీ ఆర్డినెన్స్ తీసుకొచ్చేసింది. ఏ వాళ్ళ ప్రయత్నంలో తెలియచేస్తున్నారా, తెలియజేస్తున్నారా, చిత్తశుద్ధి ఉండి చేస్తున్నారా, లేక చేస్తున్నారా, డ్రామాలు ఆడుతున్నారా, what ever it is, ఏదో చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇప్పుడు బంతి బీజేపీ చేతిలోకి వెళ్ళింది. వాళ్ళ చేతిలోకి వెళ్ళి కాడి నుంచి దీన్ని సంక్లిష్టం చేశారు. ఎందుకంటే ఎందుకు వాళ్ళు స్ట్రెస్ చేస్తున్నారంటే వాళ్ళు సహజంగానే బీజేపీ రిజర్వేషన్లకు వ్యతిరేకం, యాభై శాతం స్లాట్కి వ్యతిరేకం వాళ్ళు. ఇప్పుడే కాదు, బీపీ మండల్ గారి కమిషన్ నివేదిక వచ్చినప్పుడు కూడా వాళ్ళు వ్యతిరేకించి గొడవ చేస్తే గ్రామాల నుంచి తరిమి కొట్టారు, గొడవలు అయినాయి గ్రామాల్లో. మళ్ళీ అలాంటి పరిస్థితి తెచ్చుకోవద్దు. ఎందుకంటే ఇవ కావాలి, మన చేతిలో పనే కదా. ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వం తలుసుకుంటే, జాతీయ పార్టీలు రెండు తలుసుకుంటే ఏమై రాజ్యాంగ సవరణ చేయలేమా? యాభై శాతం స్లాట్ ఎత్తేలేమా? రాజ్యాంగ సవరణ చేసేసి యాభై శాతం స్లాట్ ఇచ్చేసుకుంటే మొత్తాన్ని ఇప్పుడు ఓసీలకు కూడా రిజర్వేషన్ వస్తున్నాయి కదా, అగ్రవర్ణాలకు కూడా టెన్ పర్సెంట్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వస్తుంది కదా. ఆ స్లాట్ ఎత్తే ఎత్తేసుకోవటం మనం చేసిన చేసుకునే పనే కదా. రెండు జాతీయ పార్టీలు తలుసుకుంటే చేయలేవా? దయచేసి రెండు జాతీయ పార్టీలు కూడా ఇకనైనా మీ పంతాలకు పోకుండా, రాజకీయ లబ్ధి కోసం ఆలోచించకుండా, రాజకీయ స్వార్థం కోసం ఆలోచించకుండా దయచేసి మీరు ఇకనైనా సరే బీసీలు అంటే ఈ సమాజంలో యాభై శాతం ఉన్న ఒక సమూహం కాబట్టి వాళ్ళకి మనం న్యాయం చేద్దామన్న ఉద్దేశంతో ముందుకెళ్తారని, అలా వెళ్ళే దిశగా మన బీసీ సంఘాలు కూడా ఐక్యంగా ఉండి, ఈ బీసీ సంఘాల గురించి మాట్లాడితే ఇది పెద్ద గమ్మత్తైన వ్యవహారం. ఎన్ని వందల సంఘాలు ఉన్నాయి బీసీ సంఘాలు, ఒకే సంఘంలో ఎన్నో వర్గాలు ఉన్నాయి, ఎన్ని వందల కుల సంఘాలు ఉన్నాయి. వీళ్ళకి ఏనాడు ఐకమత్యం ఉండట్లేదు. మేము బీసీ సంఘాలకు ఒక్కటే తెలియజేస్తున్నాం, ఈ ఈర్ష్యలు, జలసీలు, ఈగోలు పక్కన పెట్టి, రాజకీయ ప్రయోజనాలు పక్కన పెట్టి బీసీ సంఘాలన్నీ ఏకమై రెండు పార్టీల మీద అన్ని బీసీ బీసీలందరూ కూడా, ఎన్ని పార్టీలు ఉన్న బీసీలందరూ కూడా ఒకటే మెసేజ్ ఇస్తున్నాం. అన్ని పార్టీల్లో ఉన్న బీసీలు కూడా ఏకమై మీ అధిష్టానాల మీద ఒత్తిడి తెచ్చి ఖచ్చితంగా ఇది యాభై శాతం సమూహానికి సంబంధించిన సమస్య, మా బిడ్డల తలరాతలు మారతాయని చెప్పేసి ఒత్తిడి తెచ్చి మనం ఏకమై పోరాటాలు చేస్తే తప్ప, ఇది మరో ఉద్యమం నిర్మాణం జరిగితే తప్ప ఇది పూర్తిస్థాయిలో సాధ్యం కాదు. దయచేసి ఆ దిశగా అడుగులేయాలని కోరుకుంటూ తెలియజేస్తు ముగిస్తున్నాను. ధన్యవాదాలు.